నాగ జెముడు చెట్టు. చిన్నప్పుడు తెగ తినేవాళ్ళం ఈ కాయలు, భలే టేస్ట్గా ఉంటాయి. పచ్చికాయలు ఉన్నాయి ఇప్పుడు ఇవి. పండితే ఎర్రగా ఉంటాయి అన్నమాట. ఇదే కాయ. ఈ చుట్టుపక్కల ముళ్ళు ఉంటాయి, కాయ లోపల కూడా ముళ్ళు ఉంటాయి. పండితే ఎర్రగా అవుతుంది, భలే టేస్ట్గా ఉండేది. లోపల ఉన్నది పింక్ కలర్లో ఉండిద్ది అన్నమాట, లోపల ఉండే గుజ్జు. ఇది తినేటప్పుడు నాలుగుకి ముళ్ళు కూడా గుచ్చుకుంటాయి. ఇదిగో దీని లోపల సన్నటి ముళ్ళు ఉంది కదా, ఆ ముళ్ళు కూడా గుచ్చుకుంటాయి. కానీ భలే రుచిగా ఉంటాయి. ఇప్పుడు వచ్చిన డ్రాగన్ ఫ్రూట్ ఉంది కదా, ఆ డ్రాగన్ ఫ్రూట్ కూడా వీటికి డూప్లికేటే. చిన్నప్పుడు బాగా ఎక్కువ శాతం ఉండే ఎక్కడ చూసినా మేము చిన్నపిల్లలప్పుడు. మా స్కూలు వెనకాల కూడా ఉండేవి, కోసుకొని తినేవాళ్ళం చిన్నపిల్లలప్పుడు. ఇప్పుడు ఎక్కడో రేర్గా వాటర్ దొరకని దగ్గర ఎడారులాగా ఉన్న ప్లేసుల్లో ఉంటున్నాయి ఎక్కడన్నా ఒక చోట రేర్గా. నాకు ఈ మధ్యకాలంలో అంటే ఒక 5-6 సంవత్సరాలు పైనేలే, ఒక 10 ఏళ్ళు వేసుకోవచ్చు. ఈ టైంలో నాకు కనపడింది ఇప్పుడే, ఇన్ని సంవత్సరాల్లో. మేము చిన్నపిల్లల తర్వాత, చిన్నపిల్లలు ఉన్నప్పుడు చూసిన తర్వాత మళ్ళీ ఇప్పుడే చూస్తున్నా. బాగా కాసి ఉన్నాయి కానీ కాయలు పండలేదు. ఇగో ఇంకా టైం పట్టింది పండడానికి.